ధర్భంలో ఆలయాలే మనకి చాలా ముఖ్య చైతన్య కేంద్రాలు లోకంలో సుప్రసిద్ధమైన దేవాలయం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి ఈ అన్నవర క్షేత్రంలో వెలిసిన అద్భుతమైన దేవాలయం ఇక్కడ ఇతర దేవాలయాలకి ఇక్కడికి చిన్న వైలక్షణ్యం ఇతర దేవాలయాల్లో వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్తారు ఇక్కడ ప్రతి వచ్చి స్వామివారికి వృత్తం ఆచరించి దర్శించి చక్కగా దేవస్థానం వారు పెట్టేటువంటి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళటం ఇక్కడ చాలా చక్కగా ఈ వ్యవస్థ ఉన్నది ఈ క్షేత్రంలో సంక్రాంతి సంబరాలు అత్యంత వైభవంగా సంక్రాంతి అనేటప్పటికీ వాడి పంట మనకి అందినప్పుడు ఈశ్వరుడికి అర్పించి అందరం కూడా ఆనందంగా ఆ సమయాన్ని పండుగ ఆచరించుతా అంటే ఈ పండుగ సందర్భంలో ఎల్లరికీ మా యొక్క నారాయణ పండుగ ఆశిస్తుంది అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు నా సంస్కృతిలో పండుగలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది అటువంటి పండుగలన్నింటిలోనూ హిందూ పండుగలన్నింటిలోనూ కూడా అత్యంత ప్రాముఖ్యత గల పండుగ సంక్రాంతి అనేక సంవత్సరాలుగా అన్నవరం దేవస్థానంలో రత్నగిరి కొండపైన సంక్రాంతి సంబరాలు జరపడం ఆనవాయితీగా వస్తుంది అదేవిధంగా దేవాదాయ శాఖ సూచనల ప్రకారం అన్ని ప్రధాన దేవాలయాల్లో కూడా ఈరోజు సంక్రాంతి ఉత్సవాలు జరుగుతున్నాయి ఇందులో భాగంగా ఈరోజు మన సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా వ్యవసాయ పనులని అదేవిధంగా పల్లెలు పల్లె సాంప్రదాయాన్ని ఈ తరం వారికి చిన్న పిల్లలకి వీళ్ళందరికీ కూడా తెలియజేసే విధంగా కొండ మీద అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది భోగి మంటలు ముగ్గులు పళ్ళు ధాన్యం రాసులు అదేవిధంగా కుండల్లో పాలు పొంగించటం పూరి గుడుసెలు ఎడ్లబండ్లు ఎద్దులు హరిదాసులు బొమ్మదాసర్లు జంగమదేవర్లు సాంప్రదాయ పిండి వంటలు బొమ్మల పురుగులు ఇవన్నీ కూడా స్వామివారిని అక్కడ వేయించేంపచేసి స్వామివారి సమక్షంలో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది భక్తులు అందరూ కూడా వస్తున్నారు ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొని ఆనందిస్తూ ఉన్నారు స్వామీజీ స్వామి జగత్తుని తప్పవన స్వామీజీ వారి చేతుల మీదుగా భోగుమంటే కలిగించడం జరిగింది ఇప్పుడు ముగ్గురు పోటీలు కూడా జరగబోతుంది